ఇల్లంతా ఆసుపత్రి చూడు సార్.
ఎవరేం చెప్తారు సార్? ఎక్కడిది ఏమి చెప్పేకి రాదు. వాటర్ ప్రాబ్లం అనేది తెలియదు, ఏమి చెప్పేకి రాదు. వాటర్ అయితే డైలీ డైలీ వస్తాయి కాబట్టి డైలీ అయిపోతాయి కాబట్టి.
నా పేరు ఓబులేసు. మా ఊరికే మొత్తం చికెన్ గున్యా వచ్చింది. కీలు కీలు నొప్పులు. రెండు రోజులు అయిన తర్వాత జ్వరం వస్తుంది మరి. అంతే.
ఊరి పేరు?
ఊరు చెప్పాలా సార్?
ఊరి పేరు?
మా ఊరు మాది కలపారి, ఆచిపేరు మండలము, ఆలూరు తాలూకు కదా, ఆలూరు తాలూకు, కర్నూలు జిల్లా.
ఏమైంది ఊరికి?
మా ఊరికి జరిగి పద నెలగానికి వచ్చే ఒకటే బాధలే. చికెన్ గుండ్లక్క కాళ్ళు చేతులు నడిచేకి రావు, కూర్చునేకి రాదు, లేచేకి రాదు, కన్నీ పడిపోయారా. ఒకటే డబ్బులు పెట్టుకుంటే ఉండం. కౌరుప్పుల, ఆదోని, ఆచిపేరి మూడు ఊర్లు తిరిగి వస్తాం చూడు.
గవర్నమెంట్ డాక్టర్లు ఉన్నారా?
గవర్నమెంట్ వాళ్ళు లేరు. వస్తారు, గుళ్ళు ఇస్తారు, పోతారు.
అంతే, చూసుకోరు బాగా.
చూసుకున్నారు.
మీ.
మనమే చెప్తే చూస్తారు.